నెల్లూరు జిల్లా కావలి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అభ్యర్థిగా నియమించిన అధిష్టానం బాధ్యతలు చేపట్టిన కావ్య చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. ఈ శుభవార్త తెలిసిన కావలి ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఆయనను సత్కరించారు. కావ్య కృష్ణారెడ్డి నివాస కార్యాలయానికి చేరుకున్న మహిళలు ఉవ్వెత్తున సముద్ర కెరటం వలె పూల జల్లులతో ఆయనను అభినందించారు.
ఆశాజ్యోతి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం! జగజ్జీవన్ రావు పార్కు రావాలంటే కావలిలో రావాలి. కావలిలో వచ్చారంటే బాబు జగజ్జీవన్ రావు పార్క్ వస్తుంది.
పేద వర్గానికి చెందినటువంటి వాళ్ళమే. నాకు వెనక రెడ్డి అని ఉందే కానీ నేను కూడా పేదరికం నుంచే ఈ రోజు ఈ ఉన్నత స్థాయికి పేద బడుగు బలహీన అదేవిధంగా దేవుడి దీవెనలతో ఈ రోజు ఈ స్థాయికి వచ్చాను. ఈ పేద ప్రజలకు సేవ చేసే ఉన్న భాగ్యాన్ని నాకు ఈ దేవుడు కల్పించాడు. తప్పకుండా అంబేద్కర్ కాలనీ ప్రజలని నా హృదయంలో పెట్టుకుంటాను. ఎప్పటికీ కూడా ఇబ్బంది వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి మీకు అండగా ఉంటాడు. మీ కృష్ణారెడ్డి మీ బిడ్డ అని మీరు మనసులో ఉంచుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తొందరలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఆ కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేసేదానికి కూడా బాబు జగజీవనరావు వనాన్ని ఏర్పాటు చేసేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే నీళ్లు రావటం లేదో, ఎవరికైతే పెన్షన్లు రావటం లేదో, ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా రాబోయే కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ అన్ని రకాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ప్రభుత్వ పరంగా మీకు ముందుంటానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా కానీ వాళ్ళ తమ్ముళ్ళు కానీ అందరినీ కూడా దగ్గర చేర్చుకుంటాను, వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ అరుంధతి వాడలో నాకు చాలా మిత్రులు ఉన్నారు, చాలా మంది నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు. అందరినీ కలుపుకొని ఆ గ్రామాన్ని, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి నేను కంకణం కట్టుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దర్శనం చేసుకున్నాను. అక్కడికి వచ్చినా కూడా పోలేరమ్మ చెట్టుకి బొమ్మ కోదండం అరుగు కట్టించున్నాడు. అంటే ఆ కాలనీ కోసం, ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఆ కుటుంబం ఎంత పని చేసింది అనేది నాకు ఆడకు వచ్చినప్పుడు కూడా అర్థమైంది. నన్ను ఆశీర్వదించాలని, రాబోయే కాలంలో నన్ను ఎమ్మెల్యేగా చూడాలని మీరందరూ కూడా ఎదురు చూస్తున్నందుకు మరొక్కసారి మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.